స్వచ్ఛంద సేవకులు, శ్రీ వరాహ వెంకటేశ్వర ట్రస్ట్ వ్యవస్థాపకులు, ప్రముఖ వైద్యులు, జాతీయ వినియోగదారుల హక్కుల commission A P state chairman, medical wing Marella Prasad జన్మదిన వేడుకలు.
నాలుగవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధి సింధూరా ఫంక్షన్ హాల్లో శనివారం అట్టహాసంగా జరిగాయి. కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య వక్తలు ఆయన సేవల గురించి కొనియాడారు. జన్మదిన వేడుకలు అంటే హంగు ఆర్భాటాలు కాకుండా పేదల మధ్య వేడుక జరుపుకోవడం కొసమెరుపు అయింది. జాతీయ వినియోగదారుల హక్కులపై అవగాహన కల్పిస్తూనే వైద్య సదుపాయాల గురించి, తాము చేసిన సేవల గురించి పాల్గొన్న ముఖ్య వక్తలు ప్రశంసించారు. వైద్య శిబిరాల ద్వారా పేదలకు ఎప్పుడూ దగ్గరగా ఉంటానని మారెల్ల ప్రసాద్ కొనియాడారు. కార్యక్రమం అనంతరం పండ్లు, వస్త్రాలు పంపిణీ జరిపారు. మరిన్ని విషయాలు విజువల్స్లో చూడగలరు.
ఈ రోజుల్లో మీ కోట్ల రూపాయలు డబ్బులు లేకపోయినా, రూపాయి అప్పు లేకపోతే మీకు మించిన గొప్పవాడు ఎవరు లేరు. దాన్ని బట్టి మీ కుటుంబంలో మనం ఎంత గొప్పగా ఉన్నామని ఆలోచించండి. కోట్ల కోట్ల బెంజి కార్లు వేసుకొని, వారికి అప్పులు పెట్టుకొని, లోన్లు కట్టుకొని తిరగలేని వాళ్ళ కన్నా చిన్న ఇంట్లో కూర్చొని ఒక ఫ్యాన్ కింద గాలేసుకొని రూపాయి అప్పు లేకుండా కూలి పని చేసుకున్న వాళ్ళు మీరే గొప్ప. ఎందుకంటే వాళ్ళకి అంత మానసిక ఇబ్బందులు ఉంటాయి. పచ్చడన్నంతో తిన్నా చాలు, ఒక వట్టి అన్నంలో నీళ్ళు పోసుకొని తిన్నా చాలు. అప్పు చేయడం వల్ల వచ్చే సమస్యలు మానసిక ఒత్తిడి ఫస్ట్, పరువు పోయే పని రెండు, ఇలాంటి చాలా సమస్యలు వస్తాయి. సెకండ్, ఒక వైద్యుగా చెప్పాలంటే ఆరోగ్యం కలవాడు మహానుభావుడు. అర్థమైందా మనం చెప్పింది? అంటే మనం ఏం కోరుకోవాలి? ఒకటి అప్పు లేకుండా కోరుకోవాలి, రెండు ఆరోగ్యం పర్ఫెక్ట్ ఉండాలని కోరుకోవాలి. మనం అసలు ఈ రెండు మీరు పాటించండి చాలు. ఇక్కడ వచ్చిన అందరికీ ఒకటే చెప్తున్నాను, ఆరోగ్యం బాగా చూసుకోండి చాలు. అంతకుమించి నేను ఒక మీ అందరిలో వయసులో చిన్నవాడిని కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను. సో ఈ కన్జ్యూమర్ కమిషన్ తరఫున ఈ పెద్దలందరూ కూడా ఈరోజు నాకు ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా సో మీ అందరితోనే ఇలాగే సెలబ్రేషన్ చేసుకోవాలని నా కోరిక. మీడియా మిత్రులకు స్పెషల్లీ thanks. And ఈ టైంలో రాత్రి తొమ్మిదిన్నర పది అయినా కానీ లేట్ ప్రోగ్రామ్ అయింది. ఏడున్నర అనుకున్న ప్రోగ్రామ్, బట్ పది అయిపోయిన టైము. ఆ పది గంటలకు కూడా మీరు ఇక్కడ ఓపిక కూర్చొని కనీసం మాకు మీడియా కవర్ చేస్తున్నారంటే స్పెషల్ thanks చెప్పాలి మీకు నేను. మా మిత్రులు లంకా శ్రీనివాసరావు, నాని, సత్య వీళ్ళందరూ కూడా మాకు బాగా కావాల్సిన వ్యక్తులు, ఒక ఫ్యామిలీ మెంబర్గా సపోర్ట్ చేశారు. సో అందరికీ స్పెషల్ thanks అండి. సో ఇక్కడ వచ్చి సెలబ్రేషన్ చేసినందుకు మళ్ళీ మళ్ళీ అందరికీ రుణపడి ఉన్నాను.